Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి ఒక వీడియో పంపించడం జరిగింది. ఒకసారి ఆ వీడియోని చూద్దాం.
నమస్తే అన్న, శ్రీనాథ్ రెడ్డి అన్న, ఎలా ఉన్నారు? అన్న? మా ఇంట్లో పరిస్థితులు ఏం బాగుంటలేదు అన్న. నాన్నగారు చనిపోయారన్న. మాకు కొంచెం కష్టంగా ఉంటుందని మిమ్మల్ని అడిగాను కదా హెల్ప్ కోసమని. మీరు వీడియో చేసి పెట్టి సిస్టరు పంపిస్తాను, వీడియో ఫార్వర్డ్ చేస్తాను అని చెప్పారు కదా, దానికోసమని ఇప్పుడు వీడియో చేస్తున్నాను అన్న. కొంచెం హెల్ప్ చేయండి అన్న, ఎవరైనా పర్వాలేదు అన్న. మీ వీడియో చూసే ప్రతి ఒక్కరు ఎంతో కొంత సహాయం చేస్తే నాకేమన్నా కొంచెం ఇది ఉంటుందన్న, సరేనా? మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, తర్వాత మా ఇంట్లో చాలా పెద్ద ప్రాబ్లంగా ఉంది. మా మదర్ కూడా వన్ మంత్ ఐసీయూలో ఉన్నారు. వచ్చిన తర్వాత హాస్పిటల్ నుంచి ఐసీయూలో ఉన్నారు వన్ మంత్. తర్వాత టెన్ డేస్ మామూలు నార్మల్ వార్డులో ఇచ్చారు. అయిన తర్వాత ఇంటికి వచ్చాను. ఇంక మళ్ళీ ఆవిడతోనే ఎన్ని రోజులు, అందుకనే చూ మీకు వీడియో పెట్టలేకపోయాను అన్న, క్షమించండి. కాకపోతే నేను అడుగుతున్నది ఏంటంటే కొంచెం హెల్ప్ చేయమని. ఎంత అమౌంట్ అని నేను చెప్పనన్నా, మీకు ఎంత తోస్తే అంత చెయ్యండి, సరేనా? ఒక వన్ ల్యాక్ పైన నాకు ఇప్పుడు మా మమ్మీ కోసం హాస్పిటల్లో ఖర్చు అయ్యింది. అలాగని నేను అంత ఇవ్వండి అని అడగలేను కదా. మీకు ఎంత చేయాలనిపిస్తే అంత చేయండి. దేవుడు నా పక్షాన నాకు న్యాయం చేస్తాడని అందరి దేవుళ్ళని నేను అడుగుతున్నాను. నాకు దేవుడు సహాయం చేయాలని మిమ్మల్ని కూడా కోరుతున్నాను అన్న. నా నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పు ఉంది అంటే క్షమించండి, ఓకేనా? Please help me, my family, save my family.
So చూసారు కదా ఫ్రెండ్స్, ఆవిడ మొన్నటి వరకు కువైట్లోనే పని చేసుకుంటూ ఉండేది. అయితే కుటుంబ పరిస్థితుల దృష్ట్యా ఆవిడ ఇంటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇంటి దగ్గర ఆవిడ యొక్క తండ్రికి సీరియస్గా ఉండడంతో ఇంటికి వెళ్ళారు. అయితే తండ్రి మాత్రం కాపాడుకోలేకపోయింది, ప్రాణాలు కోల్పోయారు. తల్లి కూడా ప్రస్తుతానికి ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకొని జనరల్ వార్డులో ఉంది ప్రస్తుతానికి. సో ప్రస్తుతానికి ఈవిడ యొక్క ఆర్థిక పరిస్థితి ఏమీ బాగోలేదని చెప్పేసి అంటున్నారు. పెళ్ళయింది కానీ భర్త సహాయం కూడా లేదు. సో భర్తతోటి ఇక్కడ కలిసి ఉండట్లేదంట. సో ప్రస్తుతానికి ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నానండి. సో నేను ఇప్పుడు ప్రస్తుతానికి కువైట్కి రాలేనటువంటి పరిస్థితి, ఎందుకంటే తండ్రి లేరు, తల్లి ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. ఐసీయూలో నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇప్పుడు ప్రస్తుతానికి జనరల్ వార్డులో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కాబట్టి తల్లికి తోడుగా కంపల్సరీ నేను ఉండాలి. అయితే నేను ఆర్థికంగా నిలదొక్కోలేకపోతున్నాను. నాకు ఇప్పటి వరకు ఒక లక్ష రూపాయల వరకు అయితే ఇంకా ఖర్చు అయింది. సో అది కూడా నేను తీర్చుకోలేనటువంటి పరిస్థితి. ఎవరన్నా దాతలు ఉంటే కనుక నాకు కొద్దిగా సాయం చేయండి. మా తల్లి కొద్దిగా కోలుకున్న తర్వాత నేను మళ్ళీ కువైట్కి వచ్చి నేను పని చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు ఆవిడ.
కాబట్టి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే కొద్దిగా సాయం చేయగలటువంటి పరిస్థితిలో ఉన్నట్లయితే ఆ తల్లి కొద్దిగా మీరు సాయం చేసి ఆదుకోగలరని చెప్పేసి నేను ఆశిస్తాను. ఆవిడకి సంబంధించినటువంటి డైరెక్ట్ నెంబర్ అయితే మీకు డిస్ప్లేలో ఇస్తాను. నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు పూర్తి వివరాలు కనుక్కోవచ్చు. అలాగే PhonePe number, account account number కూడా మీకు డిస్ప్లేలో ఇస్తున్నాను. ఆ నెంబర్కైనా సరే మీరు సాయం చేయాలనుకుంటే చేయొచ్చు. సో ఏదైనప్పటికీ ఆవిడకి సాయం చేయాలనుకుంటే డైరెక్ట్గా మీరు ఆవిడ నెంబర్కే కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఫస్ట్లో ఉన్నటువంటి నెంబర్ అయితే ఆవిడకి సంబంధించిన నెంబరు, కింద అకౌంట్ నెంబర్ ఇస్తున్నాను. లాస్ట్లో మళ్ళీ మీకు గూగుల్ పే, ఫోన్పే నెంబర్ కూడా ఇస్తున్నాను. మీరు దేని ద్వారా అయినా సరే ఆవిడకి సాయం అందించవచ్చు. ఇక మనం కువైట్కి సంబంధించినటువంటి అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ప్రస్తుతానికి కువైట్లో ఎవరైతే ఓవర్ స్పీడ్గా వెహికల్స్ నడుపుతుంటారో అలాంటి వాటికి సంబంధించినటువంటి కేసులు నమోదవుతున్నాయి కదా, అంటే ఈ స్పీడ్ లిమిట్కి సంబంధించినటివి. సో అలాంటి వాటిపైన ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు నుంచి రానున్నటువంటి కొత్త ట్రాఫిక్ చట్టాలు ఏవైతున్నాయో ఆ చట్టాల ప్రకారం మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష, లేదంటే ఐదు వందల నుంచి వెయ్యి దినాల వరకు జరిమానా ఉంటుంది. లేదంటే కొన్ని కొన్ని పరిస్థితులు రెండు కూడా కలిసి ఉండొచ్చు. అదే ప్రవాసీలు అయితే కనుక దేశ బహిష్కరణ కూడా గురయ్యేదానికి, అంటే ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత దేశ బహిష్కరణ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేశారు. అయితే ప్రస్తుతానికి ఎవరైతే స్పీడ్ లిమిట్ని క్రాస్ చేసి ఓవర్ స్పీడ్ తోటి వెళ్తుంటారు చూడండి రోడ్లపైన, అలాంటి వాటికి సంబంధించినటువంటి కేసుల్ని వీళ్ళు కొన్ని పరిశీలిస్తున్నారు. సో వారిని పిలిపించడం జరుగుతూ ఉంది. ఈ ట్రాఫిక్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఏదైతుందో వాళ్ళు వాళ్ళని పిలిపించి వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటుగా వారికి జరిమానాలు కూడా విధించడం జరుగుతూ ఉంది. అయితే ఏప్రిల్ ఇరవై రెండు తర్వాత మాత్రం భారీగా ఉంటాయి వీళ్ళు చెప్పినటువంటి శిక్షలు, అలాగే జరిమానాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం తీసుకోవడం జరుగుతుంది. సో ప్రస్తుతానికి వాళ్ళు వాళ్ళని పిలిపించడం జరుగుతుంది. అలాగే ఆ వెహికల్ని కూడా అరవై రోజుల పాటు సీజ్ చేయడం జరుగుతుంది. వెహికల్ని అరవై రోజుల పాటు వాళ్ళకి ఇవ్వడం జరగదు. ప్రస్తుతానికి ఏవైతే ఇప్పుడు ఉన్నటువంటి రూల్స్ ప్రకారం ఏదైతే జరిమానాలు ఉన్నాయో ఆ జరిమానాలు విధించడం జరుగుతుంది. సో ఆ విధంగా ప్రస్తుతానికి అయితే చర్యలు తీసుకుంటున్నారు. అయితే దానికి సంబంధించిన వీడియో కూడా ఉంది, మీరు గమనించవచ్చు. ఆ వెహికల్ ఎంత స్పీడ్తో వెళ్తున్నా సరే, కొన్ని వెహికల్స్ నూట ఇరవై స్పీడ్లో వెళ్ళాల్సి ఉంటే అవి నూట ఎనభై వెళ్తున్నాయి, రెండు వందలు వెళ్తున్నారు, రెండు వందల నలభైలో కూడా వెళ్తున్నారు. అంతటి స్పీడ్తో వెళ్తున్న వెహికల్స్ని కూడా అవి చాలా నీట్గా రాత్రి సమయంలో కూడా క్లియర్గా ఫోటోలు తీసి పంపించడం జరుగుతూ ఉంది. కాబట్టి రోడ్లపైన వెళ్ళేటప్పుడు కొద్దిగా అక్కడ ఉన్నటువంటి స్పీడ్ లిమిట్ ఏదైతుందో ఆ లిమిట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దాటకండి. అది రాత్రి అయినా పగలైనా ఎప్పుడైనా సరే కెమెరాలు చాలా క్లియర్గా ఫోటో తీయగలవు. కాబట్టి ట్రాఫిక్ విషయం ట్రాఫిక్ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని మేన్ అబ్దుల్లా మరియు జహ్రా గవర్నరేట్లో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా సుమారుగా ఒక వెయ్యి పదిహేను ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. అలాగే జువైనల్ డిపార్ట్మెంట్కి ఒక పది మందిని రిఫర్ చేసినట్టు తెలియజేస్తున్నారు. అంటే వీళ్ళందరూ కూడా మైనర్లు, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వెహికల్స్ నడుపుతుండడంతో వారిని ఆ జువైనల్ డిపార్ట్మెంట్కి అతనికి రిఫర్ చేశారు. అలాగే వాంటెడ్ లిస్ట్లో ఉన్నటువంటి ఒక ఆరుగురిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే సరైనటువంటి పత్రాలు లేకపోవడం, అంటే ఎక్స్పైర్ అయిపోయినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే కలిగి ఉంటారో, లేదంటే ఎక్స్పైర్ అయిపోయినటువంటి రెసిడెన్సీ కలిగి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే సివిల్ ఐడి కార్డు ఎక్స్పైర్ అయిపోయి ఉంటుంది. సో అలాంటి వారు ఒక పది మందిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. అలాగే వెహికల్స్ని కూడా ఒక ఐదు వెహికల్స్ని సీజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ మధ్య కాలంలో అన్ని గవర్నరేట్లోనూ ఈ విధంగా తనిఖీలు ఏదైనా చాలా ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. కాబట్టి కువైట్లో ఎవరైతే డ్రైవర్ సోదరులు ఉంటారో వాళ్ళందరూ కూడా కొద్దిగా జాగ్రత్తగా అయితే కనుక ఉండండి.
కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు కువైట్లోని మెయిన్ అబ్దుల్లా ప్రాంతం, వఫ్రా మరియు ఈ అరీఫ్ జాన్ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతాల్లో ఆక్రమణకు గురైనటువంటి ప్రదేశాలు ఏవైతే ఉంటాయో వాటిని తొలగించడం జరుగుతుంది. అయితే వాటిని ఎలా తొలగిస్తున్నారంటే నిర్దాక్షిణ్యంగా, ముందస్తు నోటీసులు కానీ ఏమీ ఉండవు. అలాగే ఎవరు చెప్పినా వినడం ఉండదు. అక్కడ అక్కడ వాళ్ళు ఒకే ఒకరి మాట మాత్రమే వింటారు. అది ఎవరంటే మున్సిపల్ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన చెప్తే మాత్రమే వీళ్ళు ఆపడం జరుగుతుంది. లేదంటే వాళ్ళు నిర్దాక్షిణ్యంగా ఉన్నటువంటి ఆ అక్రమ కట్టడాలు ఏవైతే ఉంటాయో, లేదంటే అక్రమంగా ఆక్రమించినటువంటి ఆ టెంట్లు కానీ ఇవేది ఉంటాయో వాటన్నిటిని కూడా తొలగించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో జనరల్గా ఏంటంటే వాస్తవాలు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి ఆపేసేది అలా ఉంటాయి కదా. సో అలాంటిది ఎవ్వ ఏమీ ఉండదు. ఎవరు చెప్పినా వాళ్ళు ఎవరి మాట వినరు. కేవలం ఆ మున్సిపల్ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన మాట మాత్రమే వింటారు. సో ఆ విధంగా ఆదేశాలు అయితే కనుక జారీ చేశారు వాళ్ళకి. ఎందుకంటే కువైట్లో ఎక్కువగా ఆక్రమణకు గురైనటువంటి ఎడారి ప్రాంతాలు ఏవైనా ఉన్నాయంటే అవి ఇవే అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ మెయిన్ అబ్దుల్లా ప్రాంతం, అలాగే వాఫ్రా ప్రాంతం, అలాగే ఆరిఫ్జాన్ ప్రాంతాల్లో ఎక్కువగా ఆక్రమణలకు గురయ్యాయంట. అంటే ఈ మామూలుగా ఈ గొర్రెలకు కానీ మేకలకు కానీ ఒంట్లకు కానీ టెంట్లు వేసుకుంటూ ఉంటారు కదా, అలాంటివి ఎలాంటి పర్మిషన్ లేకుండా వాళ్ళు అక్కడ ఆక్రమించుకోవడం జరిగింది. సో అలాంటి ఆక్రమణల్ని వాళ్ళు మామూలుగా గొర్రెలు మేకల కోసం వేసుకుంటే పర్లేదంట, కానీ వాళ్ళు వేరే వాటికి ఉపయోగిస్తున్నారంట. స్క్రాప్ యార్డ్ కింద యూజ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో ఆ విధంగా వేరే వేరే వాటికి ఉపయోగించడంతో ప్రస్తుతానికి వాళ్ళు చర్యలు తీసుకుంటూ వాటన్నిటిని కూడా అక్కడి నుంచి తొలగిస్తున్నారు. కువైట్లోని సముద్ర తీరంలో అరుదైనటువంటి డాల్ఫిన్లు కనిపించాయి. కువైట్లో ఉన్నటువంటి ఉమ్మల్ లమల్ ద్వీపం ఏదైతే ఉందో ఇక్కడ ఈ డాల్ఫిన్లు గుర్తించినట్లు తెలియజేస్తున్నారు. ఈ డాల్ఫిన్లు పెద్దవి ఉన్నాయి, అలాగే చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. ఒక గుంపుని ఇతనిగా గుర్తించారు. జనరల్గా ఇవేంటంటే ఈ హిందూ మహాసముద్రంలో కనిపించినటువంటి అరుదైనటువంటి జాతికి సంబంధించినటువంటి డాల్ఫిన్లు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అలాంటివి ఇక్కడ కనిపించాయి. సో ఈ మధ్యకాలంలో కువైట్లో సముద్రకి వేటకు వెళ్ళే వాళ్ళ సంఖ్య తగ్గి తగ్గడం జరిగింది. అలాగే వలలు వేసే వారి సంఖ్య తగ్గడం జరిగింది. అలాగే kuwait తీర ప్రాంతం కూడా చాలా నీట్గా ఉంది ప్రస్తుతానికి, ఎలాంటి కాలుష్యం లేకుండా చర్యలు తీసుకుంటున్నాం. ఆ కారణం చేత ప్రస్తుతానికి ఇక్కడ రకరకాలైనటువంటి జంతువులు కూడా రావడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ చేపలు కూడా కొత్త కొత్త జాతులు ఏదైనా వస్తూ ఉన్నాయి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఈ డాల్ఫిన్లు ఎక్కడో హిందూ మహాసముద్రం నుంచి ఇంత దూరం జర్నీ చేసుకుంటూ వచ్చాయి. అయితే కొద్ది రోజుల తర్వాత గతంలో కూడా మనం చెప్పుకున్నాం, లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇలాగే ఒక డాల్ఫిన్ అయితే వచ్చింది. దాని తర్వాత మళ్ళీ దాన్ని జలాల్లోకి పంపించారు, అది అక్కడి నుంచి అటు వెళ్ళిపోవడం జరిగింది. సో ఇప్పుడు వీటిని కూడా బహుశా ఇవి మళ్ళీ కొద్ది రోజుల తర్వాత రిటర్న్ వెళ్ళిపోవడానికి అయితే అవకాశాలు ఉంటాయి. సో ఏదైనప్పటికీ kuwait సముద్ర తీరంలో ఈ మధ్య కాలంలో కొన్ని కొత్త కొత్త జీవులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే మా ఇక్కడ ఉన్న వాళ్ళకి కొత్త, కానీ అవి సముద్రంలో పాతవే. కొత్తవే అంటే మళ్ళీ ఏదో కొత్తగా ఇంతవరకు ఎప్పుడు కనిపించినటువంటి జంతువులని కాదు, ఈ ప్రాంతంలోకి అవి కొత్త. హిందూ మహాసముద్రం నుంచి ఇక్కడ వరకు రావడం జరిగింది అవి. ఖతార్కు సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Tamim bin Hamad Al Thani గారు ఎవరైతే ఉన్నారో ఆయన రెండు రోజుల అధికారి పర్యటనలో భాగంగా మన భారతదేశానికి వచ్చేసారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. ఈ పర్యటనలో భాగంగా ఆయన జరిపినటువంటి చర్చల్లో మన భారతదేశంలో సుమారుగా పది బిలియన్ల డాలర్ల పెట్టుబడి అనేటువంటిది పెడతామని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు. త్వరలో రంజాన్ మాసం అయితే కనుక రానుంది. ఈ పవిత్ర రంజాన్ మాసంలో కొన్ని కొన్ని పనులు మనం చేయకూడదు. అంటే ఇప్పుడు చేస్తున్నా సరే రంజాన్ మాసంలో మాత్రం కొన్నిటికి కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే కనుక ఉంటాయి, ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. అవి జనరల్గా చాలామందికి తెలిసే ఉంటుంది. సో వీటిని దృష్టిలో పెట్టుకొని యూఏఈ అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ దుబాయ్లో అయితే కనుక అక్కడ గవర్నమెంట్ అయితే తెలియజేసింది, కొన్ని కండిషన్స్ అయితే కనుక పెట్టింది, వాటికి తప్పనిసరిగా లోబడి ఉండాలి. ఎవరైనా సరే బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఆ కండిషన్స్ లోబడి ఉండాలని చెప్పేసి అంటున్నారు. అందులో కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ గురించి మనం చూద్దాం. ఒకటి వచ్చి ఫండ్ రైజింగ్. ఫండ్ అంటే నిధులు ఏదైతే విరాళాలు ఉంటాయో అలాంటి విరాళాలని సేకరించకూడదు అని చెప్పేసి అంటున్నారు. ఎవరైనా ఆ విధంగా చేసినట్లయితే అలాంటి వారికి ఒక లక్ష యాభై వేల నుంచి మూడు లక్షల దిర్హముల వరకు గరమ ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అంటే ఫైన్ అనేటువంటిది ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే మసీదుల దగ్గర పార్కింగ్ ఏదైతే ఉంటుందో అది ప్రార్థనా సమయాల్లో ఎక్కడ పడితే అక్కడ వెహికల్స్ పార్క్ చేసినట్లయితే అలాంటి వారికి ఐదు వందల దిర్హముల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే బెగ్గింగ్ అంటే అడుక్కోవడం లాంటివి ఎవరైనా చేస్తుంటారు చూడండి. సో ఆ విధంగా ఎవరైనా సరే చేసినట్లయితే కనుక వారికి ఐదు వేల దిర్హముల వరకు జరిమానా ఉంటుంది. అలాగే మూడు నెలల వరకు జైలు శిక్ష ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. వీటితో పాటుగా ఈ బెగ్గింగ్ బిజినెస్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే వాళ్ళు కావాలనే బయట దేశాల నుంచి కొంతమందిని పిలిపించి అక్కడ వాళ్ళ దగ్గర నుంచి ఈ బిజినెస్ చేపిస్తూ ఉంటారు, అడుక్కోవడం అనేటువంటిది చేపిస్తూ ఉంటారు. వాటి ద్వారా వీళ్ళు డబ్బులు సంపాదిస్తుంటారు. అలాంటిది ఎవరైనా సరే చేసినట్లయితే వారికి కూడా భారీగా జరిమానాలు, జైలు శిక్షలు కూడా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి జనరల్గా మనందరికీ తెలిసినటువంటిదే. ఈ పవిత్ర ప్లే ఈ పబ్లిక్ ప్లేసెస్ అయితే ఉంటాయి, ఈ పబ్లిక్ ప్లేసెస్లో ఎవరు కానీ వాళ్ళు ధరించేటువంటి దుస్తులు అసభ్యకరంగా ఉండకూడదు. మంచి డ్రెస్ అయితే కనుక ధరించాల్సి ఉంటుంది. అలాగే బహిరంగ ప్రదేశాల్లో ఎక్కువ శబ్దం కలిగించేటువంటి స్పీకర్లు పెట్టి లేదంటే కార్లలో కానీ పాటలు అనేటువంటిది వినకూడదు. సో ఆ విధంగా చేసినా సరే వారికి జరిమానాలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే దూకుడు ప్రవర్తన కూడా కలిగి ఉండకూడదు. మ్యాక్సిమం ఈ గల్ఫ్ దేశాలన్నింటిలో కూడా ఈ కండిషన్స్ అయితే అన్నీ ఉంటాయి. కాకపోతే అక్కడ ఫైన్స్ వాళ్ళ దేశం ప్రకారం చెప్పడం జరిగింది. సో kuwait లో కూడా ఇంచుమించుగా అలాంటివే ఉంటాయి. కాకపోతే ఫైన్స్ మాత్రం ఇక్కడ ఇక్కడ దినార్లు అయితే ఉంటుంది, దానికి తగ్గట్టు ఉంటాయి ఫైన్స్. సో రంజాన్ మాసంలో కొన్ని కొన్ని పని పనులు అయితే మనం చేయకూడదు. అలాగే ఈ పగటి వేళల్లో బహిరంగ ప్రదేశాల్లో మనం భోజనం కూడా చేయకూడదు, నీళ్లు కూడా తాగకూడదు. నీళ్లు తాగాలన్నా భోజనం చేయాలన్నా అది మామూలుగా మీ రూమ్లో చేసుకోవచ్చు, కానీ బహిరంగ ప్రదేశాలు ఎక్కడ కానీ తినకూడదు. సో అలా చేసినా సరే జరిమానాలు అయితే కనుక ఉంటాయి. ఎందుకంటే పవిత్ర మాసంలో వాళ్ళ రూల్స్ ప్రకారం, వాళ్ళ మతాచారాల ప్రకారం కొన్ని కొన్ని ఉంటాయండి. వాటికి మనం లోబడి ఉండాలి. ఎందుకంటే మనం ఉంటున్నటువంటిది ఆ దేశంలో కాబట్టి వారి చట్టాలు మనం తప్పకుండా గౌరవించాల్సి ఉంటుంది. కాబట్టి వాటిని కొద్దిగా గుర్తించుకొని మనం నడుచుకుంటే కనుక చాలా మంచిది.
ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ ఒకరు kuwait నుంచి ఇండియాకి వెళ్ళిన తర్వాత మార్బల్స్ వ్యాపారం అయితే ప్రారంభించారు. తిరుపతి జిల్లా బాకరాపేట దగ్గర ఆయన షాప్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. సో ఆయన తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, కడప జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లా ఇటు పక్కల ఎక్కడైనా సరే ఎవరికైనా సరే మార్బల్స్ కావాలనుకుంటే మీరు సరసమైనటువంటి ధరలకే అందిస్తాము. అలాగే మేమే వెళ్ళి అక్కడ వాటిని ఏర్పాటుగా చేయడం జరుగుతుంది కావాలంటే అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇంట్లో మనకి వాటిని అరేంజ్ చేసి ఇస్తారు, ఇబ్బంది లేదు. సో అది కొత్త ఇల్లు అయినా పాత ఇల్లు అయినా సరే చాలా నీట్గా మేము చేసిస్తాము అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి మీకు ఎవరికైనా సరే మార్బల్స్ కావాలనుకున్నట్టుగా ఉంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు ఆ మార్బల్స్ అయితే మీ ఇంటికి మీరు వేపించుకోవచ్చు. ఇవాళ ఫరీహా అనేటువంటి పాప రెండో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ పాపకి kuwaitలో ఉన్నటువంటి వాళ్ళ తాతగారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఏడు దినార్ల పద్దెనిమిది పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై తొమ్మిది దినార్ల నాలుగు వందల అరవై నాలుగు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.